దేవుని యొక్క మహాసంకల్పంలో ఈ అద్భుతమైనటువంటి ఈ రాత్రిని బట్టి దేవుని స్తుతిస్తూ, నెట్ కనెక్షన్లో రెండు ఆపేసిన అపవాది వాడి ప్రయత్నాల్లో మరి అనుకోకుండా దేవుడు రోటర్ని తెప్పించి వేరే దాన్ని ఎక్స్ట్రా రోటర్ని ఇలా కలిపినందుకు మొదట దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ, ఇలా ప్రార్థించిన వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తి అట ఆనుకునే విషయంలో ఆలోచన చేశాడట. ఆ ఆనుకునే విషయం గురించి మనం చూస్తే రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తే ఒక వ్యక్తి ఆనుకోవటానికి ప్రయత్నం చేశాడు. చూస్తారా? రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 18వ లేఖనం మనం చూస్తే ఆనుకోవటానికి ప్రయత్నం చేశాడు. దీన్ని ధ్యానం చేద్దాం. మీ అందరి ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. వారానికి ఒకసారి బైబిల్ కాలేజీ కోర్సులో వారానికి ఒక లెసన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ప్రభుచిత్తం అయితే ప్రార్థన చేయండి దాని గురించి. ఈ 5వ అధ్యాయము 18వ వచనంలో, నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనున్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారం చేసిన రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతి గురించి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించునుగాకని నయమానుతో చెప్పెను. ఎప్పుడైతే మరి ప్రభు యొక్క ప్రేమను అనుభవించాడో, కుష్టులో నుంచి బయటపడ్డాడు. అతనికి తాను ఎవరిని ఆనుకుంటున్నాడు అనే విషయాన్ని ఆలోచన చేస్తూ ఇంకా తన ఇంటికి వెళ్ళకముందే, తన దేశానికి వెళ్ళకముందే, ఏ దేశంలో తను స్వస్థ పొందాడో ఆ దేశంలోనే ఆలోచించడం మొదలుపెట్టిన నయమాను గురించి కొత్త విషయాలను మనం స్టడీ చేస్తున్నాం. జాగ్రత్తగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అపూర్వమైనటువంటి ఈ విలువైనటువంటి విషయాన్ని మనం చూద్దాం, జాగ్రత్తగా ఆకలింపు చేసుకుందాం. దేవుని యొక్క ప్రేమను బట్టి ఇంత చక్కని ప్రేమను చూపించినటువంటి దేవుడు, కరుణించిన దేవుడు, కృప చూపిన దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే వాక్యం ద్వారా, ఒకడు స్వస్థత నొందినవాడు తల్లి తిరిగి మళ్ళీ తన డ్యూటీలోకి వెళ్ళిపోయినప్పుడు విగ్రహారాధికుడైనటువంటి తన యజమాని విగ్రహారాధన చేసేటప్పుడు నన్ను అనుకుంటాడు అనేటువంటి మాటతో ఆలోచన చేస్తున్నాడు.
కుష్ఠము అంటే మనిషిని చంపేసేదే, అది ప్రజల్లో దగ్గరికి రానీయుడు. నేను అనుకుంటాను విలువైన సత్యాల్ని ఇప్పటి వరకు మరి నయమాన్ని ఆనుకోలేదు వాళ్ళ రాజు. ఎందుకంటే ఆనుకోవటానికి అవకాశం లేకుండా ఆ నయమానికి కుష్ఠరోగం ఉంది. కుష్ఠరోగం ఉన్న వాళ్ళని దూరంగా ఉంచుతారని మనందరికీ తెలుసు. అంటే కుష్ఠరోగం ఉన్నంతకాలం దూరంగా ఉన్నాడు. ఇప్పుడు ఇతడు బాగుపడి పసిపిల్లవాని దేహం వల్ల అందగాడిలాగా మారాడు, వీరుడిగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా తన పక్కన పెట్టుకుని ఆనుకుంటాడు అనేటువంటి విషయాన్ని అక్కడ నయమాను అబ్జర్వ్ చేసి దాన్ని జ్ఞాపకం చేసుకుని దాన్ని గురించి మరి ఎలీషాతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ గంభీరమైన సత్యాన్ని మీరు అర్థం చేసుకున్నారా? పాపపు కుష్టులో నుంచి బయటపడ్డాం మనం. పాప కుష్టులో పడినప్పుడు దేవుణ్ణి ఆనుకోలేదు, మనం లోకాన్ని ఆనుకున్నాం. కానీ విషయం ఏంటంటే ఇక్కడ సందర్భము, ఈ సందర్భాన్ని బహుక్లుప్తంగా ముగించి నేను ఇంకొకసారి వీలైతే ఈ ఆనుకున్న దాని గురించి మళ్ళీ మరికొన్ని భావాలు రెండవ వర్తమానంగా మీ ముందు పెడతాను. ఒక మనిషి మరి బాగుపడిన తరువాత ఆర్థికంగా బాగుపడు, ఆత్మీయంగా బాగుపడు, భక్తిపరంగా బాగుపడు, నువ్వు మంచివాడు అయిన తర్వాత నీ ఫ్యూచర్ ఎలా ఉంది, నువ్వెవరిని ఆనుకోవాల్సి వస్తుంది అనే విషయాన్ని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నాకు తెలిసినంత వరకు రక్షించబడకముందు వరకు ఏమి ఆఫర్లు రావు మనిషికి. సత్యంలో లేనంతకాలం ఆఫర్లు ఏమి రావు. సత్యములోకి వచ్చినాకే ఆఫర్లు వస్తాయి. నేను అది వ్యక్తిగతంగా నేను అనుభవించాను. ఎలాగో అనంటే మరి నన్ను సత్యంలో ఇంకా ఎదగనీయకుండా ఆపటానికి ఆఫర్లు ఇచ్చేటువంటి అపవాది ఉన్నాడన్నమాట. ఆఫర్లు ఇచ్చే కంపెనీ ఓనర్ అపవాది. యేసు ప్రభు సేవలోకి వచ్చాడు. ఆయన సేవలోకి వచ్చినప్పుడు మరి ఆయన చక్కగా 40 దినాలు మరి కనిపెట్టి ప్రార్థనలు చేసి ఆయన తిరిగి సేవలో ప్రవేశించినప్పుడు వాడు ఆఫర్లు ఇచ్చాడన్నమాట. ఒక ఆఫర్ ఏంటంటే ఆకలి తీర్చే ఆఫర్. రెండవది ఏంటంటే ఈ భూమి అంతా నాదే, ఈ సర్వప్రపంచం నాదే, నువ్వు కొంచెం మొక్కితే నీకు ఇస్తాను అని, కొంచెం నన్ను ఆనుకుంటావా, నా మాట వింటావా అని యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆనుకోవటానికి ప్రయత్నం చేసిన అపవాది మనకు కనపడతాడు. ఒక మనిషి ఎప్పుడైతే సేవకు వచ్చాడో అప్పుడు దాకా ఆనుకోని విషయాలన్నీ ఆనుకోవటానికి వస్తాయి. ఒక మనిషి ఎప్పుడైతే సత్యంలో ఎదుగుతున్నాడో అప్పుడు దాకా సత్యంలో మరి ఉన్నప్పుడు లేనప్పుడు ఉన్నటువంటి ఆఫర్లు, లేనటువంటి ఆఫర్లు సత్యంలోకి వచ్చేటప్పుడు నీకు వస్తాయి. ఈ యొక్క వేరియన్స్ని నీ జీవితంలో చూడగలిగితే నువ్వు సన్మార్గంలో ఉన్నావని అర్థం. నీకు ఆఫర్లు బాగా వస్తాయి అన్నమాట.
ఈ మధ్యకాలంలో ఎలక్షన్ వచ్చినాయి కదా, చక్కగా మీరు అందరూ మీకు చేతికి డబ్బులు అందినవన్నీ పట్టుకున్నారు కదా, అదొక ఆఫర్ అన్నమాట. బైబిల్ ప్రకారం ఓటు అమ్ముకోవటం కూడా పాపమే, చట్టరీత్యా మరి అలాగే రాజ్యాంగ రీత్యా కూడా ఓటు అమ్ముకోవడం, డబ్బులు తీసుకోవటం పాపమే. విషయం ఏంటంటే 100కి 95 మంది సేవకులు తీసుకున్నారు. ఏం ఉద్ధరిస్తారు వీళ్ళు దేవుణ్ణి? దేవునికి ఏం చేస్తారు వీళ్ళు సేవ? సమాజాన్ని ఏం మరుస్తారు? వేల మంది లక్షల మంది వస్తే రావచ్చు. ఒక 1000 రూపాయలకి తమ విలువను పాడు చేసుకునేవాళ్ళు, ఒక సెమినార్కి వెళ్తే ఒక 300 200 ఇవ్వలేదని ముఖం మార్చేవాళ్ళు. వీళ్ళు దేశాన్ని ఏం ఉద్ధరిస్తారు? వీళ్ళు ప్రజలకి ఏం సంస్కరణ తెస్తాడు? ఏం మాట్లాడతారు వీళ్ళు? ప్రజల కంటే ముందు వీళ్ళే రాజకీయాలతో నాయకులతో మమేకమైపోయి గ్రూప్ ఫోటోలు పెట్టుకుని ఏ చేసే ఏమవుతారు? ఎవరిని అనుకుంటున్నారు ఈ సేవకులు? ఎలక్షన్ కంపు చూసినప్పుడు అనిపించింది, సేవకుడైనందుకు సిగ్గుపడ్డాను నేను. కానీ దేవుడు కుష్ఠరోగం వదిలించి పసిపిల్లవాడి దేహము నయమానికైనట్లు పసిపిల్లవాడి హృదయం నాకు ఇచ్చినందుకు దేవునికి నేను స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రియులారా, మీరు ఆలోచించండి, నువ్వు పసిపిల్లవానిలాగా మారావా అసలు ముందు ప్రభులో? యోర్దానులో మునుగుట అనగా యోర్దాను మరణమును సూచించింది. దిగిపారుతున్న, వేగంగా దిగిపారుతున్న యోర్దానులో కొట్టుకుపోతారు అందరూ. యోర్దాను మరణానికి సూచనగా ఉంది. ఆ యోర్దాను మరి ఆ యోర్దానులో మరి ఆ నదిలో మరి నయమాను స్నానం చేసి, అంటే అతడు దిగాల్సి వచ్చింది ఖచ్చితంగా. ఆ స్నానం చేసి ఏం చేశాడంటే, అతడు మరి పాత మనిషి చచ్చిపోయాడు, కొత్త మనిషి వచ్చాడు, పసిపిల్లవాని వలె దేహమైన వాడయ్యాడు. అప్పుడు ఉన్నతమైన ఆలోచనలు వస్తున్నాయి ఆయనకి. ఏమనంటే, నేను మళ్ళీ నా దేశానికి వెళ్తాను, మళ్ళీ నేను నా ఉద్యోగంలో చేరతాను. ఇదివరకు నాకు కుష్ఠం ఉంది కాబట్టి మా యజమాని ముందుకు రాలే, నన్ను దూరంగానే ఉంచాడు. వీరత్వం గురించి బాగా యుద్ధం చేస్తానని వాడుకున్నాడు అంతే. కుష్ఠరోగపు చేతులతోనే నా రాజుకు నేను జయం కలుగు చేశా. ఇప్పుడు ప్రశస్తమైన శరీరం తేలుతున్నాను, పసిపిల్లవాని దేహం తేలుతున్నాను. అద్భుతమైన అబ్బా కౌగులించుకుంటాడు నా రాజు నన్ను, ఎందుకంటే ఎన్నో జయాలు ఇచ్చాను నేను. ఇప్పుడు ఆయన గుడికి వెళ్ళినప్పుడు రా వెళ్దామని నన్ను అనుకుంటాడు. ఇక ఇదివరకే నేను గుడి బయట నుంచున్నాను, ఇప్పుడైతే నన్ను గుడిలోకి తీసుకెళ్ళి నా మీద ఆనుకుంటాడు, ఎందుకంటే నాకు పసిపిల్లవాని స్టేటస్ వచ్చింది కాబట్టి. నేను ఆ టైంలో మరి ఆయన ఆనుకున్నప్పుడు ఆయనతో పాటు నేను మరి రిమ్మోను దేవతకు నమస్కారం చేయాల్సి వస్తుంది. రాజకీయ నాయకులు మరి ఎవరైనా సరే, ప్రభు నమ్ముకున్నవాడైనా సరే, ప్రభు నమ్మనోడైనా సరే, అన్ని దేవతల దగ్గరికి అన్ని గుళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టినట్టు అనమాట. నయమాన్ గారి పరిస్థితి వచ్చింది.
మరి భక్తి పరులని మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఎవడైతే విగ్రహారాధనలో ఆనుకుని, రాజకీయాన్ని ఆనుకుని దేవతలకు నమస్కారం చేస్తాడో, వ్రతాలు చేస్తాడో, యజ్ఞాలు చేస్తాడో వాడు రాజుగా ఉండటానికి దేవుడు ఇష్టపడడు. అందుకే మనం అనేక ఆశ్చర్యకార్యాలు ఇప్పుడు ఎలక్షన్ తర్వాత మనం చూసాం. ఇదంటే ఒక చెవులు గలవారు విందురుగాక. దురభిమానాన్ని పెట్టుకోవటానికి మనకు అవకాశం లేదు. దురభిమానం కాదు మనకు కావాల్సింది, యోగ్యమైన ఆలోచన కావాలి. ఒక దైవజనుడు లేదా ఒక నాయకుడు ఎవరిని ఆనుకుంటున్నాడు అనేటువంటి ఆలోచన చేసినప్పుడు మరి గంభీరమైనటువంటి విషయం మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, మైకులు కట్టేసుకోండి, మైక్ కట్టేసుకోండి, ప్లీజ్ మైక్ కట్టేసుకోండి. ఇక్కడ ఎవరిని అనుకుంటున్నావు అనేటువంటి పరిశీలన నీకు ఎప్పుడైనా వచ్చిందా? బంధువుల కార్యక్రమాలు వస్తున్నాయి, బంధువులు పిలుస్తున్నారు పెళ్ళికి, అక్కడ పసుపులు వేస్తారు, నలుగులు పెడతారు, నువ్వు కూడా వేస్తున్నావు వాళ్ళతో పాటు. బంధువులు వస్తున్నారు, ఎవరో చనిపోయారు, వాళ్ళు మైళ్ళు పడతారు, వాళ్ళు దినం చేస్తారు, గుండులు కొట్టించుకుంటారు. వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి దినము లేదు కదా బైబిల్ ప్రకారం, దినం లేదు. రక్షించబడకపోతే ఏమీ చేయనవసరం లేదు. రక్షించబడిన వాడికైతే చిన్న స్తుతి కూడుకుంటుంది, దానికి మైలు పడటం ఏమీ లేదు, కడుక్కోవటం ఏమీ లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి నువ్వు కూడా బంధువులతో పాటు కొన్ని కలుస్తున్నావా? బంధువులు పోతారేమో ఏమనుకుంటారోనని. నయమాన్ ఎంత లోతు ఆలోచన చేశాడు ఇక్కడ. నయమాన్ ఆలోచన ఎంత గొప్పది. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. నయమాన్ ఆలోచన ఎంత గొప్పది ఇక్కడ. ఒక మనిషికి నేను ఎవరిని ఆనుకుంటున్నాను, నా స్థితి ఏంటి, నువ్వు బాగుపడిన కొద్దీ నీకు లోకం వచ్చి ఆనుకుంటుంది. ఆ విషయం నీకు తెలుసా? మా సంఘ పెద్ద దేవుని సాక్ష్యం చెప్పాడు తెలుసా? ఏ రోజునైతే ఒక రోజు అతను ఆటో తోలుకుంటాడు, ఆటో తోలుకుని బ్రతికేటువంటి వాడు సంఘ పెద్ద. ఏ రోజునైతే నేను కూటానికి వెళ్ళాలనుకున్నానో, ఏ రోజునైతే నేను సేవలో ఒక పూట సహకరించాలనుకున్నాను, ఆ పూట నాకు పెద్ద పెద్ద కిరాయిలు వస్తున్నాయి అని అన్నాడు. ఆ పూటే వస్తున్నాయి అన్నాడు. దేవుని దగ్గర ఆనుకునేటప్పుడు నిన్ను బయటకు లాక్కెళ్ళటానికి లోకం వచ్చి ఆనుకుంటుంది కంపల్సరీ. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మీకు నేను తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో నువ్వు ఆలోచన చేస్తే, what is your spiritual status, what is your understanding, what is your plan of action. నువ్వు మారటం, పసిపిల్లవాళ్ళలాగా తిరిగి జన్మించడం అనేది ఒక ఎత్తు అయితే, నువ్వు పసిపిల్లవాళ్ళలాగా తిరిగి జన్మించిన తర్వాత బయట ఉన్న లోకం నిన్ను ఆనుకున్నప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఇక్కడ మనం ఆలోచన చేస్తే తల్లి తండ్రి తల్లి ప్రభు మరి సారీ తల్లి తమ్ముళ్ళందరూ బయలుదేరి యేసు ప్రభుని కలవటానికి వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఎవరైనా తల్లి ఎవరైనా తండ్రి అని ఏం చేశాడంటే, హ్యూమన్ రిలేషన్ని డిస్కనెక్ట్ చేస్తూ పరలోకంలో వాక్య ప్రకారం చేసేవాడే నా బంధువులని చెప్పాడు. అంటే ఇప్పుడు మనం పసిపిల్లవాళ్ళలాగా మారిపోయినాక మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు మరి మీ ఇళ్ళలో కొంచెం కొంతమందికి చిన్నపిల్లలు పుట్టుంటారు. మా ఇంట్లో కూడా మనవడు పుట్టాడు. మనవడి దగ్గరికి వెళ్ళి, ఒరే బాబు నిన్ను చుట్టానురా అన్నావు అనుకో, ఏం చేస్తాడు? 10 రోజులు పిల్లోడు ఏమంటాడు చెప్పండి? కొత్తగా జన్మించిన పిల్లవాడు ఏమంటాడు? మీ బంధువునంటే ఏం చేస్తాడు? ఈయన నవ్వుతాడా? ఇదిగో మీ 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 నాన్న వాళ్ళకి దగ్గర అంటే నవ్వుతాడా? కదా. పసిపిల్లవాడికి బాంధవ్యాలు లేకపోతే మరి ఆశలు, గ్రూపులు, కనెక్షన్లు ఏమి ఉండవు. కొంచెం ఎదిగిన కొద్దీ చిరునవ్వు నవ్వుతాడు అంతే. ఇంకొంచెం నవ్వితే వెళ్తాడు. ఇంకొంచెం ఎదిగినాక గుర్తుపడతాడు. గుర్తుపట్టినాక ఏమవుద్దంటే కొందరిని చూసి పారిపోతాడు, కొందరిని చూసి దగ్గరికి వస్తాడు. అంటే జ్ఞానం పెరిగిన కొద్దీ ఏమైందంటే తనకిష్టం లేని వాళ్ళకి దూరంగా ఉంటాడు, తనకిష్టమైన వాళ్ళ కోసం ఎదురు చూస్తాడు. కానీ పసిపిల్లవాడిలాగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు? ఎవరొచ్చి పలకరించినా కళ్ళు పెట్టుకుని చూస్తాడు తప్పించి ఇంకేమీ లేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. పసిపిల్లవాని యొక్క ఆలోచనలో బాంధవ్యాలు, గ్రూపులు, లేకపోతే కనెక్షన్లు, లేకపోతే కులాలు, ధనం అవన్నీ పసిపిల్లవాని దగ్గర ఉండవు. అలాగే మనం చూసినప్పుడు నయమాను పసివాడైపోయాడు. ఇప్పుడు అయిపోయినాక రేపు నా భవిష్యత్తు ఏంటి, దేవుడు నన్ను క్షమించను గాక. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అనే నయమాను విషయంలో నేను చూస్తున్నాను. ఎంత బాగుపడిన తర్వాత, ఈ దేవుని నమ్ముకున్న తర్వాత నేను ఈ దేశంలో ఉండిపోతాను అని అనలేకపోయాడు. తన ఉద్యోగం తనకు కావాలి, తన వీరత్వం చూపించాలి. ఏదో ఒక విధంగా తన ఉద్యోగం చేసుకుంటే రాజు రిమ్మోను గుళ్ళోకి వెళ్ళి ఆనుకుంటే ఆయనతో పాటు నేను కూడా గుళ్ళోకి వెళ్ళాల్సిందే. ఒకవేళ నేను ఆయన నన్ను ఆనుకున్నప్పుడు, నేను కూడా నమస్కారం చేసినప్పుడు దేవుడు నన్ను క్షమించుగాక అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఆయన ఏం చేస్తాడు? తప్పనిసరిగా అన్యుడైన రాజుతో ఆనుకుంటాడు, తప్పనిసరిగా ఆయన్ని బట్టి రిమ్మోను గుళ్ళో నమస్కారం చేస్తాడు. దేవుడు క్షమించుగాక. నేను ఆనుకునేదే, విన్నావా? నేను నమస్కారం చేసేదే. మరి పసిపిల్లవాళ్ళలాగా నన్ను చేసిన దేవుడు నన్ను క్షమించునుగాక అంటే ఇప్పుడు ఏమైందంటే శరీరాన్ని కుష్టుపోయింది, ఆత్మ కుష్టు పట్టింది నయమానికి. ఆత్మ కుష్టు పట్టింది అంటే అర్థం ఏంటంటే అతడు he is not able to come out. Mic on చేసుకోండి, మైక్ ఆన్ చేసుకోండి, మాటలను పడుతున్నాయి. మైక్ ఆన్ చేయండి, మైక్ ఆన్ చేయండి, ఆఫ్ చేయండి, సారీ మైక్లు ఆఫ్ చేయండి, త్వరగా చూసుకోండి ఒక్కొక్కరు. ప్రభు యొక్క సంకల్పంలో మనం చూసినప్పుడు, ప్రభు యొక్క ఘనతలో మనం చూసినప్పుడు ఈ మాట ఎంత విలువైనటువంటి విషయాన్ని మీ ముందు పెడుతుందో మీరు ఆలోచన చేయండి. అంటే ఒక మనిషిలో ఒక సంఘర్షణ స్టార్ట్ కావాలి.
ఈ మొదటి భాగం ఆనుకుంట అనే భాగంలో బహుశా 3 ధ్యానాలు అవ్వచ్చు. మొదటి ఉపోద్ఘాతంలో ఇప్పుడు నేను చూస్తున్నాను, ఇప్పుడు నేను కొంతమంది సేవకులకు ట్రైనింగ్ ఇచ్చాను, సర్టిఫికెట్లు ఇచ్చాను, సేవకులుగా కమెండేషన్ ఇచ్చాను, వాళ్ళు సేవలు చేసుకుంటున్నారు. నేను పచ్చిగా మాట్లాడుతున్నా, 2 రకాల ప్రజలు ఇక్కడున్నారు. క్రిస్టియన్ మెంటోర్స్ ద్వారా బలపడుతూ, ఆదరించబడుతూ, సహవాసం చేస్తూ ఆనందంగా కనెక్ట్ అయినటువంటి వాళ్ళు మీరు కొందరు ఉన్నారు. మా పరిచర్యలోనే తరబీదై బలపడి బలపడినటువంటి కొందరు ఇక్కడ ఉన్నారు. నేను చూసినప్పుడు మరి మీరు ఎవరిని అనుకుంటున్నారు? నన్ను అనుకుంటున్నారా? మరి లేకపోతే మరి అదే నన్నంటే సత్యమని అనుకుంటున్నారా? మరి నన్ను అనుకున్న వారు ఎవరు అనేటువంటిది ఆలోచించినప్పుడు మరి మనకు ఎన్నో విశేషమైన విషయాలు దొరుకుతాయి. లోకంలో ఉన్నాము, ఒకనాడు మనకు ట్రైనింగ్ లేకుండా ఉన్నప్పుడు దేవుడు పాపం అనే కుష్టు మనకు ఉన్నప్పుడు దాని నుంచి విడిపించాడు, వాక్యంలో పెంచాడు, సేవకులుగా చేశాడు, పెద్దలుగా చేశాడు. ఇప్పుడు మన జీవితాలు ఎవరిని ఆనుకోవాలి? మనల్ని ఆనుకోవాలి. నెహెమ్యా గ్రంథంలో ఒక అధ్యాయంలో ఆనుకుని అనే మాట 33 సార్లు ఉందండి. 33 ఒకరినొకరు ఎట్లా ఆనుకుని ప్రాకారాన్ని కట్టారో అక్కడ రాసి ఉంది. ఇప్పుడు మనమందరం ఏం చేయాలంటే ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వాలి. మన కష్టాలు మనం పంచుకోవాలి, మన యొక్క బాధలను పంచుకోవాలి. అవసరమైతే ఒక సేవకుడికి మనం లిఫ్ట్ ఇవ్వాలి, బలపరచాలి. మనం తలుచుకుంటే మనం ఏదైనా చేయగలం. ఇప్పుడు చూడండి, చాలామంది చేరారు. ఇప్పుడు చాలామంది మీరు జాయిన్ అయ్యారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నేనేమంటాను అంటే మీరు బాగా అర్థం చేసుకోండి, మనం ఒకరినొకరిని ఆనుకున్నామా? లేకపోతే మనం ఆనుకున్నట్టే కనబడి మనం తెలియకోకుండా లోకానికి దండం పెడుతున్నామా? ఆలోచన చేసినప్పుడు ఆరాధన భావాల్లో సత్యం ఉండాలి. ఇందాక ఒక సహోదరులు ప్రార్థన చేశారు, వారిని దేవుడు దీవించును గాక. ఆరాధన భావాల్లో సత్యం ఉండాలి, మన ఆత్మీయ జీవితంలో సత్యం ఉండాలి, మన సేవలో సత్యం ఉండాలి. మన లోకానికి మనం నమస్కారం చేయకూడదు. లోకానికి ఈ మధ్యన సేవకులు ఎంత బలహీనలు అయిపోయారంటే, ఎవడో రక్షించబడినాడు చనిపోయాడు. చనిపోతే ఏం జరిగిందంటే సీరియస్గా వచ్చారు ఈ సేవకులు. ప్రభువా, ఈ ఆత్మకి శాంతి కలుగు చేయని ప్రార్థన చేస్తారు. ఏం అనుకున్నారో దేవుని సత్యం నాకు అర్థం కాదు. ఆడు ఎన్నడూ గుడికి రావాలంటే ఆడి ఆత్మకంటే శాంతి, ఆత్మకు శాంతి అనే మాట క్రైస్తవ్యంలో లేదు కదా. మన ఆత్మకు వాడు నమ్మి బతికిన కాలంలో నమ్మి మారుమనసు పొంది పాపంలో ఒప్పుకొని తిరిగి జన్మిస్తే వాడు రక్షించబడతాడు. రక్షించబడితే ఆటోమేటిక్ పరలోకం వెళ్ళిపోతాడు. మనం ఎవరికి శాంతి చేయం, ఎవరిని మనం పరలోకం పంపం. పరలోకానికి వెళ్ళే మార్గాన్ని చూపిస్తాం అంతే. మనం ఒకవేళ అంగీకరిస్తే వెళ్తాడు, లేకపోతే వెళ్ళడు. కానీ సేవకులను చూశాను, పెద్ద ముదురులు అనమాట వీళ్ళు, డబ్బులు బాగా పోగు చేసుకున్నాడు. ఈ ఆత్మకు శాంతి కలుగజేయని చెప్తారు. ఎవరిని అనుకున్నారు వాళ్ళు? లోకాన్ని, ఆచారాన్ని, క్రమాన్ని అనుకున్నారు. ఓ పక్కన వాళ్ళ దేవుడు మార్చి సేవకులుగా మార్చినందుకు చాలా విచారకరమైన విషయాల్ని మనం చూస్తాం. ప్రియులారా, దీన్ని బట్టి మీరు స్పష్టంగా మీరు గ్రహిస్తారని, మీరు నేర్చుకుంటారని నేను ఆశపడుతున్నాను.
నయమాను మంచి ఆలోచనలోకి వెళ్ళాడు. But he is unable to take a right decision. He has the better review. He's analyzing, he's estimating, he's examining his future. రాబోయే రోజులు ఏం చేయాలి, నేను ఎక్కడి నుంచి వెళ్ళాక ఏం చేయాలి, ఏం జరగబోతుంది అనేది ఆలోచన చేసినప్పుడు, నేను వెళ్తాను నా రాజ్యంలోకి, కొత్త శరీరంతో వెళ్తాను, నేను వెళ్తాను, నా దేవుడిని దైవాన్ని మారి వెళ్తాను ఆరోగ్యం పొంది. కానీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ నన్ను ఆనుకునేది పాతోడే, పాతోడు. ఇదివరకు నా కుష్టుని బట్టాడు, దూరంగా పెట్టేశాడు. ఇప్పుడైతే దేవుని స్తోత్రం కలుగును గాక. ఎంత గంభీరమైన ఆలోచన ఇచ్చాడు. ఇప్పుడైతే వాడు నాకు దగ్గర అవుతాడు, దగ్గర అవుతాడు. ఇప్పుడు రిమ్మోను గుడిలో నమస్కారం చేసే రాజు నయమానికి దగ్గర అవుతాడని ఆలోచన చేసి, ఆయనతో పాటు నేను కూడా నమస్కారం చేస్తాను, చేసిన ఎట్లా దేవుడు నన్ను క్షమించను గాక అంటే విలువ లేనటువంటి స్వస్థతను పొందాడు నయమాను. దేశం కాని దేశం వచ్చాడు, విలువలేని స్వస్థతను పొందాడు. ఆ స్వస్థత ద్వారా ఇంత గొప్ప దేవుని దగ్గర ఆ రాజ్యంలో నేను ఉంటానని అనుకోలే. పాత రాజ్యంలోకి వెళ్తున్నాడు, పాత రాజు దగ్గరికి వెళ్తున్నాడు. ఇదివరకు దూరం ఉంటే ఇప్పుడు దగ్గర అవుతున్నాడు. అంటే దేవుడు ఇతను బాగు చేసింది రిమ్మోన్ రాజును ఆనుకోమనా, రిమ్మోన్ రాజుకు దగ్గర అవ్వమనా? ప్రియులరా, కళ్ళు తెరుచుకోండి. మీరు ఎవరికి లోకానికి ఆనుకున్నారా, బంధువులకు ఆనుకున్నారా, వాక్యం లేని వాళ్ళకి ఆనుకున్నారా? క్రిస్టియన్ మెంటర్స్లో నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ విధంగా వెళ్ళినా నా ప్రత్యేకత నేను కాపాడుకోవడం దేవుడు కృప చేస్తున్నాడు. బాగా పరిశీలించినాక ఈ సహోదరుడితో నేను సహవాసం చేయొచ్చు అనుకుంటాను. బాగా పరిశీలించినాక ఆ సహోదరుడికి ఒక 10 రూపాయలు పంపిస్తాను. బాగా పరిశీలించిన తర్వాతే అతనికి ఏదైనా కొంచెం కొంచెం చిన్న చిన్న బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. ప్రియులరా, ఈ మర్మాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే మనం ఇప్పుడు బాగుపడ్డాం, పసిపిల్లలాగా మారాం. ఇదివరకు క్రూరులమే, కుష్టు కలిగిన వాళ్ళం మనం. దేవుడు మరణం ద్వారా మనల్ని పసిపిల్లగా చేశాడు. యోర్దాన్లో మునిగి మరణపు అనుభవంలోకి వెళ్ళినటువంటి నయమాను ఇక్కడ ఏం చేశాడంటే బాప్తిస్మంగా నేను భావిస్తాను. 7 సార్లు మునిగి అతడు మునిగి పాత జీవితాన్ని పాతి చేసి కొత్త పెట్టలో కొత్త జీవితంతో అతడు ఏం చేశాడంటే చక్కగా బయటకు వచ్చాడు, పసిపిల్లవాళ్ళలాగా అయ్యాడు. మనమందరం కూడా ఆ పాత మూర్ఖుణ్ణి, పాపిని మనం పాతేసాము నీళ్ళలో. మనం కూడా కొత్తగా బయటకు వచ్చాము. మన జీవితాలు కొత్తవి, మన ఆలోచనలు కొత్తవి, మన తలంపులు కొత్తవి, మన ఆశలు కొత్తవి. అయినప్పుడు ఏం చేయాలంటే ఈ క్రొత్త జీవితం ఇచ్చినప్పుడు క్రొత్త అనుభవం కలిగిన ఆ వ్యక్తులతో, ఆ మంచి వారితో నేను సహవాసం చేస్తాను, వాళ్ళతోనే నేను యోగ్యంగా ఉంటాను, వాళ్ళతోనే నేను కలిసి ఉంటాను, లోకస్తులతో నేను కలవను అనేటువంటి అవగాహన నీకు లేకపోతే నువ్వు చచ్చిపోయినట్లు లెక్కే.
నయమాను ఇదివరకు కుష్టుతో చచ్చాడు, ఇప్పుడు లోకస్తుడితో ఆనుకుని దేవుని ఎదుట చచ్చిపోవటానికి మళ్ళీ తిరిగి సిరియా దేశానికి వెళ్తున్నాడు. అంటే ఇతడు ఈ ఎలీషా దగ్గరికి ఈ దేశానికి, ఇజ్రాయెల్ దేశానికి అతడు రావటం వలన అతని శరీరానికి మాత్రమే మేలు కలిగింది, కానీ అతడి మనసుకు మేలు కలగలే, అతని ఆత్మకు మేలు కలగలే. అతడు తిరిగి మళ్ళీ అతడు ఈ స్వస్థ ద్వారా ఆ విగ్రహారాధికుడి రాజుకు దగ్గరయ్యి ఆనుకునేదాకా వెళ్ళి నమస్కారం చేసేదాకా వెళ్ళి చేస్తాననే విషయాన్ని ఈ రాజ్యంలో ఉండగానే జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏదో కాళ్ళ కింద రెండు గాడిదలు కంచు మట్టి తీసుకెళ్ళి వేసుకుని ఆ మట్టి మీద నేను నిలబడతాననేటువంటి ఏదో ఒక ఆలోచన చేస్తున్నాడు. లేకపోతే సిరియా దేశం అంతా పాప దేశం అయింది కదా, ఆ పాప దేశం అయినప్పుడు ఈ పవిత్ర పరిశుద్ధ దేశం నుంచి మట్టి తీసుకెళ్ళి దాంట్లో వేసుకుని అక్కడ దాని మీద కొద్దిసేపు కూర్చుని యెహోవాని జ్ఞాపకం చేసుకుందాం అనుకుంటున్నాడు. కానీ తన దేవుడు ప్రత్యేకపరిచాడని, పరిశుద్ధపరిచాడని, తన క్రొత్త శరీరాన్ని క్రొత్త జీవితాన్ని ఇచ్చాడని, తాను ఆ దేవునితో నడవాలని, ఆ ప్రజలతో నడవాలని ఆలోచన అతడు మరిచి పాతవాడిని ఆనుకోవటానికి వెళ్తున్నాడు. ప్రియులారా, ఒక్కసారి మీరు మీ హృదయ పరీక్ష చేసుకోండి. పాత స్వభావంతో మీరు ఎంతమందిని కలుస్తున్నారు, ఎంతమందితో మీ బాంధవ్యాలు ఉన్నాయి ఆలోచన చేయండి. పుష్పవతి కార్యక్రమానికి మా మేనమామ గారు వచ్చారు. మా నాన్నగారి చెల్లెలు భర్త కూతురు పుష్పవతి అయిందని వచ్చాడనమాట. వచ్చినప్పుడు ఇలాంటివి చేయకూడదండి, వాక్యానుసారం కాదన్నా. నీకు కూతురు ఉందిగా, ఎవడొస్తాడు నీ కూతురు దగ్గర పెళ్ళికని అన్నాడు. నేనన్నాను, నువ్వు రాకపోయినా ఎవరు రాకపోయినా బాధలేదు, అసలు మేము చేయం కదా కార్యక్రమం అన్నాను. అయితే అలా చేసేటప్పటికి నేను మేనమామ గారిని పోగొట్టుకున్నా. దేవుణ్ణి అనుకుంటే లోకాన్ని పోగొట్టుకుంటా, ఆ విషయం నీకు తెలుసా? సంఘం అంటే ఎక్లీషియా, ఎక్లీషియా అంటే లోకం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, అంటే ఆ లోకంలో కొందరిని పోగొట్టుకుంటావు. ఈ మర్మం తెలుసుకున్నావా నువ్వు? జాగ్రత్తగా అర్థం చేసుకుంటే నువ్వు కొందరిని పోగొట్టుకుంటేనే నువ్వు ప్రభువుని ఆనుకోగలవు. నువ్వు అందరినీ ఆనుకుని ఉంటే ప్రభు వచ్చి నిన్ను ఆనుకుంటాడంటే చాలా భయంకరమైనటువంటి గుడ్డివాడు అనమాట. ఈ రాత్రి ముగిస్తున్నాను. దేశం కాని దేశం వచ్చాడు, అతడు బాప్తీసం పొందాడు. నేను బాప్తీసంగా వర్ణిస్తున్నాను ఎలీషా యొక్క స్నానాన్ని. అతడు పాత శరీరాన్ని యొర్దానులో వదిలేశాడు, పసిపిల్లవాళ్ళలాగా మారాడు. అతడు క్రొత్త శరీరాన్ని పొందాడు, అతడు వచ్చాడు. కానీ క్రొత్త శరీరాన్ని పొందాడు, కానీ ఆ దేవుడిచ్చిన కొత్త రాజ్యములో కొత్త మనుషుల మధ్యన, ఆత్మీయుల మధ్యన ఆయన ఉండటానికి నిర్ణయం తీసుకోలేకపోయాడు. పాతవాడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏం చేశాడంటే పాతవాడితో సహవాసం చేస్తూ ఆనుకుని, దేవుడు క్షమిస్తాడులే. ఈరోజు సేవకులు కూడా ఈ భయంకరమైన మాట మాట్లాడుతున్నారు, దేవుడు క్షమిస్తాడులే, దేవుడు క్షమిస్తాడులే. ఏం క్షమిస్తాడు నేను దేవుడు? ఎన్నిసార్లు చేసినా క్షమిస్తాడా? ఏం చేస్తాడు? ఈ రాత్రి నీ హృదయాన్ని సిద్ధపరచుకోమని కోరుతున్నాను.
ప్రభు యొక్క ప్రేమ పరీక్ష చేసుకోమని. దేవుడు బాగు చేసిన జీవితం నీ దగ్గర ఉన్నా సరే నువ్వు వెళ్ళిపోయి కుష్ఠం ఉన్న వాళ్ళతో సహవాసం చేస్తున్నావా? ఆ రాజుకి పాప సంబంధమైన కుష్ఠం ఉంది, నయమానికి శరీర సంబంధమైన కుష్ఠం ఉండేది. దేవుడు దాంట్లోంచి విడిపించాడు. లోకంలో పాపంలో ఉన్నప్పుడు, ఆ పనికిరాని కుష్ఠములో ఉన్నప్పుడు ఆ రాజు వచ్చి ఈయన అనుకుంటున్నాడు. ఈయనకు శరీరానికి ఉన్నదాన్ని పోగొట్టుకున్నాడు, కానీ ఆత్మ సంబంధంగా ఉన్న కుష్ఠంని ఉన్నటువంటి వ్యక్తిని ఆనుకోవటానికి వెళ్తున్నాడు. ఆ విధంగా చూసినప్పుడు శరీరమందు మేలు పొందినా కానీ ఆత్మయందు మేలు పొందలేక పతనమైపోయిన నయమాని ఇక్కడ కనపడతాడు. చాలామంది సేవకులు, పెద్దలు నా జీవితంలో వందల వేల మందిని చూస్తున్నాను నేను. చూసినప్పుడు 200 రూపాయలకి కార్లు ఉన్న వాళ్ళు కూడా ఏం చేశారంటే కాన్ఫరెన్స్లో లైన్లో నుంచున్నారు 200 300 ఛార్జీల కోసం. కార్లకు డ్రైవర్లకి జీతాలు ఇవ్వగలిగే స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా 300 కోసం 200 కోసం ఛార్జీల కోసం లైన్లో నిలబడ్డారు. మొన్న వెళ్ళిన ట్రిప్లో నేను చూసినప్పుడు కుష్ఠం ఎక్కువైపోయింది. ధనాశ విన్నావా, లోక సంబంధమైన లాభప్రాప్తి, తిండిపోతుతనము, లేకపోతే గొప్పవాళ్ళుగా ఉండాలని అనుకోవటం, ఇవన్నీ కూడా కుష్ఠములో భాగమే. దేవుని ఎదుట ఈ రాత్రి నువ్వెలా ఉన్నావు ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యాన్ని గౌరవిస్తున్నావా? దేవుని వాక్యాన్ని గౌరవించి నిన్ను నువ్వు దినదినం ఉదక స్నానం చేసుకుంటున్నావా? ఆలోచన చేసినప్పుడు ఉదక స్నానం చేసిన వాడు తన పసితనాన్ని కాపాడుకుంటాడు. ప్రభు దయ వలన ఈ వాక్యం ఇచ్చిన దేవునికి నేను స్తోత్రములు చెల్లిస్తున్నా. మనము కడుగుబడిన కుష్ఠ రోగులం అనమాట. మన కుష్ఠం పోయి కొత్త శరీరం వచ్చిందనమాట. మన ఆలోచనలు, మన భవిష్యత్తు ప్రణాళికలు కొత్తగా ఉండాలి. ఏ సేవకుడు చేయని పనులు చేయాలి. ఏ క్రైస్తవుడు చేయనటువంటి ఛాలెంజింగ్ విషయాలు నెత్తి మీదకి ఎత్తుకోవాలి. తిరిగి లోకం ఐశ్వాసం వైపు, భయం వైపు, అనుమానం వైపు, బతకలేమనేటువంటి చింత వైపు నువ్వు వెళ్ళి ఆనుకోకుండా దేవుని కొరకు నిలబడాలి. నయమాను వచ్చాడు, బాగుపడ్డాడు, మళ్ళీ పతనమైపోయిన ఆలోచనలతో వెళ్ళిపోయాడు. ఈ రాత్రి నీ పరిస్థితి ఏంటి? నీ గ్రహింపు దయచేయాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక.